మాంగళ్య ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం ఇప్పుడున్న జనరేషన్. సో ఫలితం దీని వలన వచ్చే నష్టం మనోవైకల్ వైకల్ప్యం, చింత చాచల్యం, అన్యోన్యత లేకపోవటం. భార్యాభర్తల మంచి సంతానం పొందటం కోసం ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు మంచి లభిస్తుందని అనుకుంటున్నాను. ఫస్ట్ది జీలకర్ర బెల్లం పెట్టాక వధూవరులు ఒకరి కళ్ళల్లో ఒకరు చూపులు నిలప నిలపకపోవటం. ఫలితం దీనివల్ల కలిగే నష్టం వారి మధ్య ప్రేమ లోపించడం. వీడియోలు ఫోటోల వైపు మాత్రమే చూడటం. ఫోటోలు తీపి జ్ఞాపకాలే కానీ ధర్మం ఆచారంగానే మిగలా మిగతావి. ఫోటోలు వీడియోలపై తమ దృష్టంతా ఉంచటం. ఫలితం దీని వలన కలిగే నష్టం సంస్కారం లోపించడం. తలంబ్రాలకు బదులు థర్మాకోల్ మరియు రంగుల గుడ్లు పోసుకోవటం. ఫలితం దీనివల్ల బంధుద్వేషం, ఆర్థిక ఇబ్బందులు. బంధువులు చెప్పులు వేసుకొని కళ్యాణ మండపంలోనికి రావటం, వధూవరులను ఆశీర్వదించడం. ఫలితం దీని వలన మండపంలో ఉండే దేవతలు వెళ్ళిపోయి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవటం. బఫే భోజనాలు. ఫలితం దీని వలన అన్నదాన ఫలితం పొందకపోవటం. వేద మంత్రాలు మైకుల్లో వినకుండా వాటి స్థానంలో సినిమా పాటలు వినటం. ఫలితం దీని వలన దైవ కటాక్షం దూరం అవ్వటం. ఇవే కాక ఇంకా చాలా పొరపాట్లు ఉన్నాయి. అవన్నీ గ్రహించి శాస్త్రీయ విధానంగా వివాహం జరుపుకొని భగవంతుడి కృపకు పాత్రులై మంచి జీవితం గడుపుతూ మంచి సంతానం పొంది పది మందికి ఆదర్శంగా నిలవండి. అందరికీ చెప్పండి. చెప్పకపోతే తప్పు, చెప్పినవాడు పాటించకపోతే వాడి కర్మ. ఇవి శాస్త్రంలో ప్రతి పని ఒక నిర్దిష్ట లక్ష్యం కోసం ఏర్పాటు చేశారు. వాటిని పాటించకుండా వెర్రి తలాలు వేస్తే ఏమి జరుగుతుంది అనే ఆలోచనతో ఒక పదిహేను వేల మంది దంపతులకి గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్న ఒక పండితుల టీం చేసిన కృషికి అక్షరాల రూపం ఈ వ్యాసం. అందరికీ అందించండి. అందరి హిందూ వివాహ వ్యవస్థ నిర్దేశించిన లక్ష్యం నెరవేరేటట్లుగా తెలియజెప్పి ఆచరింపజేస్తారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe. ఇది ఈ వీడియోలో మీకు చెప్పాను పొరపాట్లు, మన పెళ్లిలో చేసే పొరపాటు ఏంటి, ఫోటోల వైపు చూడటం, భోజనాలు సరిగ్గా చూడ చే చేస్తూ వెళ్ళిపోవటం, పెళ్ళి చేసుకో పెళ్ళి చూడకుండా, అండ్ వధూవరులు ఫోటోలోకి వెళ్ళి చూడటం, ఇవి ఇలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. సో అవి అవాయిడ్ చేసి మంచిగా పెళ్ళి చేసుకోండి. చిన్నదానైనా మీకు చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.